కథ, కవిత, కథానిక శ్రోతలకు నమస్సులు. ఈరోజు మనం శ్రీ చాగంటి ప్రసాద్ గారు రచించిన అత్తగారు - అరటికాయ అనే హాస్య కథను విందాం. అల్లుడు సుబ్బుకి అరటికాయ అంటే ఇష్టమని తెలిసి అత్తగారు పెరిందేవి అతని ఇష్టాన్ని మరింత ఇష్టంగా వండి పెడుతుంది. కాని ఆ ఇష్టాన్ని భార్య వైదేహి కంటిన్యూ చేసి సుబ్బుని ఎంత కష్టంగా మార్చిందో, కోనసీమ అల్లుడైన సుబ్బు పాట్లను తన కలంతో హాస్యాన్ని రంగరించి రచించిన శ్రీ చాగంటి ప్రసాద్ గారి కథ అత్తగారు - అరటికాయ విందామా? సుబ్బు అనే సుబ్రహ్మణ్యం పెళ్లి చూపులకని తన పిన్ని కొడుకు వేణును సాయం తీసుకుని అమలాపురానికి ప్రయాణమయ్యాడు. అమలాపురంలో కాబోయే అతని మామగారికన్నా అత్తగారు పెరిందేవికి ఎక్కువ పలుకుబడుంది. అలాగే అత్తగారి ఆతిథ్యం అమోఘం అని ఆ నోటా ఈ నోటా విని సంబరపడిపోయాడు మన సుబ్బు. అంతకు మునిపే అతని అమ్మా నాన్న చూసేశారు పిల్లని. అతనికి ఆ టైంలో సెలవు దొరకపోవడం వల్ల విడిగా పెళ్లి చూపులకు వెళ్ళమన్నారు. సుబ్బుకి చెన్నై నగరంలో అయ్యర్ హోటల్ సాంబారన్నం తిని తిని నోరు చవిచచ్చిపోయింది. వయసు కూడా మించిపోతుంది. అదిగాక ఇంట్లో వాళ్లకి భారం అవ్వకూడదని ఇక పెళ్లి చేసుకుని ఎక్కడో అక్కడ స్థిరపడదాం అని అమ్మానాన్నలు చూసిన సంబంధానికి తలూపాడు. తను పనిచేసే రాకా కార్పొరేషన్ వాళ్లు కూడా దయతలిచి సెలవిచ్చారు. సుబ్బు మనసు కోనసీమ కొబ్బరాకుల గాలిలో తేలిపోతుంది. రాజమండ్రిలో ట్రైన్ దిగేసరికి స్టేషన్ బయట అంబాసిడర్ కారుతో కాబోయే బామ్మర్ది నరసింహం సిద్ధంగా ఉన్నాడు. కారు వేమగిరి బ్రిడ్జి మీదుగా కడియపులంక పూల పరిమళాలను ఆఘ్రాణిస్తూ రావులపాలెం దాటి కోటి అందాల సీమ కోనసీమ ముఖద్వారంలోకి ప్రవేశించగానే కోనసీమ ప్రజలకి ప్రీతిపాత్రులైన కొబ్బరి చెట్లు, వాటి నుండి వేలాడుతున్న అమృత జల కలశాలు స్వాగతమిచ్చాయి. వాటి పక్కన మేమున్నామని అరటి తోటలతో కోనసీమ కొకకట్టిన కొత్త పెళ్లి కూతుర్లా ఉంది. నరసింహం పలివేల వంతెన దగ్గర కారాపి ఘుమఘుమలాడుతున్న రెండు పనసపళ్ళు కారు డిక్కీలో పడేయించాడు. కాబోయే మామగారు స్కూల్లో డ్రిల్ కమ్ క్రాఫ్ట్ మాస్టర్గా పనిచేశారట. అందుకని ఆయనకు మొక్కలు పెంచడం అంటే చాలా సరదా అట. ఈ విషయం మాటల్లో నరసింహం చెప్పాడు. రాజమండ్రి నుండి సింహం మాట్లాడినవాడు మాట్లాడినట్టున్నాడు గమ్మత్తైన గోదావరి యాసతో. ఆయ్ అదండి ఇదండి అంటూ. సుబ్బుని చూడగానే చుట్టుపక్కల వాళ్ల సమేతంగా కాబోయే అత్తగారు పెరిందేవి, మామగారు రమణమూర్తిగారు ఎదురొచ్చారు. బాబూ, ప్రయాణం బాగా జరిగిందా అంటూ పలకరింపులయ్యాక, కాఫీ పలహారాలయ్యాక పెళ్లి చూపులు అన్నారు. నా పక్కనే వేణు కూడా సాయంగా కూర్చున్నాడు. పళ్ళెంలో ఘుమఘుమలాడే పనసతొనలు పెట్టారు. వాటిని వేణు ఓ పట్టుపట్టాడు.
చుట్టుపక్కల జనం పెళ్లి కొడుకును చూడడానికి సినిమా యాక్టర్ షూటింగ్కొస్తే తోసుకు తోసుకుని వచ్చినట్లుగా కిటికీల్లోంచి తలుపు పక్క నిలబడి జూలో జంతువును చూసేట్టు చూస్తున్నారు. అదీగాక కుర్రాడు మరీ సన్నంగా ఉన్నాడని, పొట్టిగా ఉన్నాడని గట్టిగా గుసగుసలాడుకుంటున్నారు. సుబ్బు చాలా సిగ్గుపడుతుంటే పెరిందేవి వాళ్లను గదమాయించి కాస్త గాలాడనివ్వండర్రా అంటూ పంపించేసింది. పెళ్లి చూపులయ్యాక సుబ్బు బయలుదేరుతానని లేచేసరికి భోజనం ఏర్పాట్లన్నారు. వాళ్ల తోటలోంచి తెచ్చిన పెద్ద అరిటాకుల్లో అందరికీ అక్కడొచ్చిన వాళ్లతో పాటు భోజనాలు వడ్డించారు. అరటికాయ పొడి, అరటికాయ ఆవపెట్టిన కూర, అరటితూట పచ్చడి, అరటి పువ్వు పప్పు, అరటికాయ పులుసు, అరటికాయ బజ్జీ, చివర్లో చక్కెరకేళి అరటిపండుతో భోజనం పెట్టారు. నిజం చెప్పొద్దు, సుబ్బుకి ఆశ్చర్యం వేసింది తనకి అరటికాయ అంటే ఇష్టమని వాళ్ళకి తెలిసినందుకు. అయినా దాంతో అన్ని వెరైటీలా అని మరింత ఆశ్చర్యపోయాడు. అరటికాయ తనకిష్టమని ఎవరందించారా ఉప్పు అని కూడా అమ్మ చెప్పుంటుందిలే అనుకున్నాడు. ఇది జరిగిన తర్వాత సుబ్బు పెళ్ళవడం, కాపురం పెట్టడం జరిగిపోయింది. ఇక అసలు కథ మొదలైంది. ఎప్పుడు అమలాపురం వెళ్ళినా సుబ్బుకి అరటి వెరైటీలు తప్పేలా లేవు. ఆఖరికి అత్తగారు తనింటికి వచ్చినా అరటికాయతోనే వంటకాలు. సుబ్బు తీసుకున్న ఇంటి పెరట్లో మామగారు ఒక అరటి మొక్క వేశాడు. అది కూడా పెద్దదై మరిన్ని పిలకలేసి గెలలే గెలలు. దాంతో సుబ్బుకి వాళ్ళావిడ రోజూ 2 కాయలు పీకడం, కూరొండడం ఇదేదో ఈజీగా ఉందని. మొన్న ఆ మధ్య ఇంటికి గెస్టులు వస్తే వాళ్లకి అతనింటికి చుట్టపు చూపుగా వచ్చిన అత్తగారు అరటిపండు బజ్జీలు వేసి పెట్టింది. వాళ్ళవి బలవంతంగా తిని మొహమాటంగా తింగిరి మొహం పెట్టారు. ఎంత ఇష్టమైనా అలా రోజూ అవే తినడం కష్టం కదా. అతను మిగిలిన కూరల పేర్లు మర్చిపోయేలా చేసింది ఆ అన్ఈజీ అరటికాయ. సుబ్బు పరిస్థితి ఎలా వచ్చిందంటే, ఫ్రెండ్స్ని ఎప్పుడైనా ఇంటికి రండని పిలిస్తే అందరూ ఒరే అరటికాయ తప్ప ఏదైనా వేరే ఐటెం అయితే మేం వస్తాం మీ ఇంటికి అని పారిపోయేవాళ్లు. ఆఫీసుకు పట్టుకెళ్లే సుబ్బు డబ్బాలో అరటితో చేసే ఐటెం తప్ప వేరే ఏదైనా ఉంటే ఛాలెంజ్ అని పందాలు వేసుకుంటున్నారు. సుబ్బుకి కూడా నోరు చవి చచ్చిపోయింది తిన్న కూరే తినడం వల్ల. ఏదో నా నోరు జారి నాకిష్టమైన కాయ అరటికాయ అన్నందుకు అతి ప్రేమతో అదే తినమంటే ఎలా? పోనీ కాస్త గట్టిగా మాట్లాడదామంటే మా అత్తగారు నన్ను బాగా గౌరవంగా చూసుకుంటుంది. ఎలా ఈ బాధ నుండి తప్పుకోవాలా అని అతడు ఆలోచించసాగాడు. అతను బాగా ఆలోచించాడు. ఒకరోజు మామూలుగానే తెల్లవారింది. బయట అరిటాకుల మధ్యలోంచి చిలిపిగా దివాకరుడు కిటికీలోంచి తన కిరణాలతో నాకు చురుక్కుమనిపించాడు. రాత్రంతా కలలో కూడా తను పురాణాలన్నింటినీ అరిటాకుల మీద అరటికాయని కలంగా తీసుకుని రాస్తున్నట్టు దానికి మెచ్చి నలకుబేరులు ప్రత్యక్షమై గెలలు గెలలు అరటికాయలు చేతిలో పెట్టి మాయమైపోయినట్టు కల వచ్చింది సుబ్బుకి. ఆ బరువుకి దబ్బున బొంతు అరటిగెలలా కింద పడ్డాడు ఆ భయంకరమైన కలని కన్న సుబ్బు.
ఆ రోజు ఆదివారం. బయటికి బజార్లోకి వెళ్ళాడు. ప్రియమిత్రుడు వెంకట్రావు కనిపించాడు. వాడితో తన గోళంతా వెళ్ళగక్కాడు. వాడంతా విని, ఓస్ ఇంతేనా, నా దగ్గర మంచి ఐడియా ఉంది అని అనకముందే సుబ్బు అతని జబ్బా పట్టుకొని హోటల్కి లాక్కొని పోయి 2 నేతి పెసరట్లు విత్ ఉప్మా అని అరిచాడు. కాని సర్వర్రాముడు ఓన్లీ అరటికాయ బజ్జీ అన్నాడు. సుబ్బుకి ఒళ్ళు మండిపోయింది, ఏడుపొచ్చేసింది. ఏ ఊరికే ఎడవకురా అని తన ప్లానంతా వివరించాడు వెంకట్రావు. అది విన్న సుబ్బు మొహం అరటి పువ్వులా విచ్చుకుంది. వెంటనే అత్తగారికి వర్తమానం పంపాడు, సతీ సమేతంగా బయలుదేరి తీర్థయాత్రలకు వెళ్లే ఉద్దేశం ఉంటే రమ్మనమని. అత్తగారు మామగారు వెంటనే రిక్షా దిగారు. ఉత్తర భారతమంతా తిప్పి కాశీ తీసుకొచ్చాడు. అక్కడ బ్రాహ్మణుడు, అమ్మా మీకిష్టమైన కూర ఒకటి కాశీలో వదిలేయాలి అనగా ఆవిడ అరటికాయ తప్ప అన్నీ ఏకరువు పెట్టింది. సుబ్బు వెంటనే, అయ్యో అత్తగారు, మనందరికీ ఇష్టమైనది అరటికాయ కదా అని ఇంటిల్లిపాదితో కాశీలో అరటికాయను వదిలిపెట్టించేశాడు. మాగిపోయిన అరటి దొప్పల్లా విచారంగా అందరూ ఇంటికి చేరారు, ఒక్క సుబ్బు తప్ప. అమ్మయ్యా, ఇక హాయిగా అన్ని రకాలు తినొచ్చు ఎంచక్క అనుకున్న సుబ్బు ఆనందానికి పట్ట పగ్గాల్లేవు. కాని ఆ ఆనందం అరటి దొప్పే అని తేలిపోయింది. కొన్ని వారాలు గడిచాక మామగారు పెరట్లో కాకరకాయ తీగలు ఇంటిపై ఎక్కిస్తున్నారని తెలిసిన సుబ్బు నోరు చేదుగా మారిపోయింది. <laughs> కథ ఆసాంతం హాస్యంగా కొనసాగింది. ఈ కథ చదివిన తర్వాత నాకొక సంఘటన గుర్తుకొస్తుంది. మా చిన్న చెల్లి పెళ్ళైన కొత్తల్లో అల్లుడికి గులాబ్ జాములంటే ఇష్టమని ఎవరో ఒప్పందించారు. ఇక చూసుకోండి, అతను ఎవరింటికి వెళ్ళినా గులాబ్ జాముల దొంతరలే. పాపం మొహమాటానికి మరో మాట మాట్లాడకుండా తినేసేవాడు. ఇలాంటి సంఘటనలు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉంటాయి. వాటిని తలుచుకునే కొద్దీ కాలక్షేపంగానూ తమాషాగానూ ఉంటాయి. శ్రోతలకు కూడా ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉంటాయి. మీ మీ స్పందనలో దయచేసి పంచుకోండి. హాస్యభరితమైన శ్రీ చాగంటి ప్రసాద్ గారి అత్తగారు అరటికాయ కథను ఆస్వాదించినందులకు శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. పఠనం మీ Ambalam Partha Sarathi.